Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, వేద స్మార్త జ్యోతిష్య ఆగమ ధర్మశాస్త్ర ప్రతిష్టాంత పండితవర్యులు మరియు భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, జనరల్గా చాలా మంది టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అనేకమైన కోరికలు కోరుకుంటూ ఉంటారు. కానీ ఆ కోరికలు నెరవేరవు.
అవును,
మళ్ళీ నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా అదే కోరికలు కోరుకుంటూ ఉంటారు. అలా కోరికలు ఎందుకని నెరవేరవు గురుగారు?
చెబితే కొంతమందికి నచ్చదు కానీ అమ్మా, మనం ఏమైనా పుణ్యాత్ములమా?
అంటే ధర్మబద్ధమైన కోరికలు నెరవేరాలి అంటారు కదా.
ఇప్పుడు పరమేశ్వరుడు నా సమస్యలన్నీ తీర్చు అంటాం, ఆయనకి వేరే పని లేదమ్మా. నా సమస్యలన్నీ తీర్చు అంటానికి మనం ఎంత పుణ్యం చేసుకుని ఉండాలి? అసలు నువ్వు పుణ్యం చేసుకుంటే భగవంతుడిని నువ్వు వెళ్ళి కొరక్కర్లేదుగా, నీ వెంటే ఉంటాడుగా. తెల్లవారు లేస్తే వాడిని అనాలో వీడిని అనాలో, ఎవరిని ఏమనాలో, ఎవరిని తిట్టాలో, ఎవరిని అనాలో తిట్టితే ఒక మనిషికి అన్నం పెట్టాలన్న ఆలోచన కూడా ఉండదు మనకు. మన దగ్గరికి ఎవరైనా వచ్చి సార్ నాకు సెలవు కావాలంటే రేపు వస్తారే, ఏదైనా హెల్ప్ అడిగితే తర్వాత చూస్తారే అంటాం. అంటే మనం మనుషులం, మన దగ్గరికి ఒక సాటి మనిషి వచ్చి హెల్ప్ అడుగుతుంది, మనం చేస్తున్నామా? అటువంటి భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయి నేను కోరిక కోరేస్తా నాకు ఇచ్చేయాలంటే ఎందుకు ఇస్తాడమ్మా ఆయన? ఎందుకంటే ప్రతిదానికి కూడా ఒక సూత్రం ఉంటుందండి. తాను చెడ్డ కోతి వనమంతా చేర్చింది అంటారు. ఏ కట్టెకి నిప్పుంటే ఆ కట్టే కాలుతుందనేటువంటి సామెత ఉంది.
కాదు.
అలానే భగవంతుడికి నువ్వు కోరవలసిన అవసరం ఏముంది?
అవును.
నీ చుట్టూతో ఎవరున్నారు వాళ్ళకి నువ్వు చూడు. వాళ్ళకి నువ్వు చూడకుండా నీ దగ్గరికి వచ్చిన వాళ్ళేమో నువ్వు చిన్న చూపు చూసి భగవంతుడి దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి అని అంటే అది ఎంతవరకు ఉపయోగంగా ఉంటుంది? మనం ఎంత పుణ్యం చేసుకుంటే అసలు భగవంతుని అడగలుగుతాం? భగవంతుడి దగ్గర నమస్కారం చేసుకో, స్వామి నా జీవితం ఎంతకన్నా ఇబ్బంది లేకుండా చూడు స్వామి అని నమస్కారం చేసుకో. అది పద్ధతిగా ఉంటుంది. నా సమస్యలన్నీ తీర్చమని అడుగుతాం మనం. ఓకే, ఆయన ఏమంటాడు? సో ముందైతే చెప్పావు కదరా, ఒక్కొక్కటి తీరుస్తా అని ఒకటో రెండో తీరుస్తాడు. మన కళ్ళకు కనిపిస్తాయి అవి?
కనిపించు.
ఎలా కనిపిస్తాయి? స్వామివారి దగ్గరికి వెళ్ళాము, తీర్చమని అడిగాము, వచ్చాము, ఎటో వెళ్ళాము, ఏదో ఒక పని అయింది, నా కష్టార్జితం కాబట్టి అయింది నాకు అంటే అంత తప్ప భగవంతుడు మనం కోరాము, ఆయన తీర్చాడు అనేటువంటి ఆలోచన మనకు రాదు. కాబట్టి నీకు ఆ ఆలోచన నీకు రావాలి. భగవంతుడు నా కష్టాన్ని తీర్చాడు అని నీకు తెలియాలి అంటే నువ్వు కొన్ని కష్టాలు అనుభవించాల్సిందే.
అనుభవించు.
ఏ రకంగా నువ్వు తినేటువంటి సమయంలో నువ్వు ఇవాళ కడుపు నిండా అన్నం తింటున్నావు. ఈ తిండి ఎంతమందికి ఉంది, ఎంతమందికి లేదు?
నువ్వు ఇవాళ తినటానికి మూలకారకుడు ఎవరు? ఒక రైతు. అతను నువ్వు తలుచుకుంటున్నావా? లేదు. నాకు ఇవాళ రుణం ఏమీ లేదంటున్నావు. ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే నీ ఖాతాలో రుణం ఆ దోషం పడిపోయినట్టే. అంటే అతను పండిస్తేనే కదా మనం తినేది, లేదంటే మనకి ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
ఇవన్నీ నువ్వు పట్టించుకోవట్లా, వదిలేద్దాం కాసేపు. నీ చుట్టూ ఎన్ని జీవాలు ఉన్నాయి, ఆవులు అవి ఉన్నాయిగా. పోనీ ఎక్కడైనా ఒక ఆవుకి నువ్వు తినే సమయంలో ఏమైనా పెట్టావా? లేదు. అంటే నేను తినే సమయంలో ఆవులు లేవు కదండి అంట. నువ్వు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఆవైనా కనిపిస్తుందిగా, అప్పుడైనా తీసుకొచ్చి పెట్టావా? అట్లా కాదు కదండి, అప్పుడు నా దగ్గర అరటిపళ్ళు కానీ ఏమి లేవు కదండి అంటావు. బాగానే ఉంది. నీకు ఏదైనా ఒక వస్తువు అవసరమైతే కారాపు రోడ్డు వెళ్ళి కొనుక్కొచ్చుకుంటున్నావుగా. అంటే భగవంతుడు ఇవన్నీ చూస్తాడమ్మా. ఇవన్నీ చూసి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? స్వార్థంగా నీకు కావాలి అనుకుంటే దానికోసం ఏ తాపత్రయమైనా పడుతున్నావు. పక్కవాడికి ఏదైనా చేయాలంటే రేపు అనేటువంటిది నువ్వు ఏదైతే చెప్పావో నా దగ్గరికి వచ్చినప్పుడు నీకు అదే చెప్తా. అలా కాకుండా 10 మంది బాగుంటున్నారు, నేను బాగుంటున్నాను, నన్ను 10 మంది చూడబట్టే కదా నేను బాగుంటున్నాను అనే ఆలోచన నీకు వస్తే భగవంతుడు నీ అందే ఉంటాడుగా, నువ్వు పరిగెత్తక్కర్లేదు కదండి. మనకు ఎన్నో ఉపమానాలు ఉన్నాయి దీనికి. భక్త తుకారాం గారు కావచ్చు, ఆయన కుటుంబాన్ని పోషించుకుంటూ కేవలం భగవద్ధ్యాసలోనే ఉన్నాడు. ఆయన కోసం మరి పుష్పక విమానం అయితే వచ్చిందిగా. మనము ఎక్కడో ఒకటి రెండు జరిగినటువంటి నిందలనే తీసుకుంటున్నాం మినహాయిస్తే అన్నమాచార్య స్వామి వారి పరిస్థితి ఏంటి? Tirupati లో అతిరామ్జీ గారు, ఆయనతో వెంకటేశ్వర స్వామి వారు ఎలా ఉన్నారు? ఆయన సామాన్యమైన మనిషే కదండి. అంటే ఆయన ఏంటి, నాకు భగవంతుడు తప్ప నాకేమీ వద్దనుకున్నారు. ఆ రోజులకి ఇప్పటికీ తేడా ఉంది కదండి. నీ కుటుంబాన్ని పోషించుకుంటూ భగవద్ ధ్యానం చేస్తూ సాటి మనిషికి ఉపకారం చేయి. ఉపకారం అనేటువంటిది నువ్వు చేయకుండా భగవంతుడి దగ్గరికి వెళ్ళి వేల నమస్కారాలు చేసినా ఆయన నీ వంక కూడా చూడడు. ఎందుకు చూడడు?
చూడు.
మన దగ్గర ఇంతైనా పుణ్యం ఉండాలి. పుణ్యం అంటే ఏంటి? అబ్బే లేదంటే నేను నా భార్య పిల్లల్ని పోషిస్తున్నాను, అది నీ ధర్మం. భార్య పిల్లల్ని పోషించిన పుణ్యం కాదు కదా, ధర్మం. తల్లిదండ్రులను చూసుకుంటున్నాడు, అది నీ ధర్మం. ఇంకేం చేసావు చెప్పడానికి ఇంకేం లేదు. నా దగ్గర ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి జీతం ఇచ్చాండి, అది నీ ధర్మమే.
అవును.
వాళ్ళు ఉద్యోగం లేకపోతే నీకు జీవితం లేదు.
లేదు.
అంటే నువ్వు 14 నెలలు ఉద్యోగం జీతం ఇవ్వడం మానే, ఉద్యోగాలు మానేస్తారు, నీకెక్కడి చెల్లుతుంది భుక్తి? నువ్వు ₹1 కోటి అప్పు చేసి సంస్థ పెట్టావు, అందులో 10 మంది పనిచేస్తుంటే నువ్వు వాళ్ళకి జీతాలు ఇస్తున్నావు, నువ్వు తింటున్నావు. నేను వాళ్ళకి జీతం ఇస్తున్నా, నీ ధర్మం అది.
అవును.
పుణ్యం ఎక్కడుంది? అన్నదానం చేశానండి, 1000 రూపాయలు అన్నదానం చేసావు, 5,000 పెట్టి నీ పేరు వేయించావు, పుణ్యం ఎక్కడుంది? అంటే భగవంతుడు చూసేటువంటిది పుణ్యం. ముందు నీలో ఉన్నటువంటి భగవంతుడిని నువ్వు చూడు, నీ ఎదుటి మనిషిలో ఉన్నటువంటి భగవంతుడు. నువ్వు వెళ్తున్నావు, అయ్యా ఆయన పెట్టండి అయ్యా అన్నారు, నీకు ఆకలి అయితే నువ్వు ఎక్కడైతే అక్కడ కారు ఆపేసో బండి ఆపేసో తింటావో అలానే పక్కన ఆపేసేసి అక్కడ ఏదైనా ఉంటే వాడు తినగలిగే ఏదైతే ఉంటుందో అది తీసుకొచ్చి ఇవ్వు, కడుపుకి తింటాడు అతను. అలా కాకుండా అట్లా కాదయ్యా, ఇట్లా కాదయ్యా, ఇటు కాదు ఇటు కాదంటే భగవంతుడు ఎప్పుడూ కూడా ఏ రకంగానూ కూడా మనకు ఎలాంటి యొక్క వరాలు ఇవ్వడు. ఎందువలంటే ఎక్కడా కూడా భగవంతుడు ఎప్పుడు ఇవ్వడండి.
పుణ్యం చేసినా ఇవ్వడు. తెల్లవారు లేస్తే పుణ్యం మాత్రమే చేయి, అయినా భగవంతుడు నీకు వరం ఇవ్వడు. ఎందుకు ఇవ్వాలి? నీ పుణ్యం నిన్ను కాపాడుతుంది, నీ పాపం నిన్ను ఇబ్బంది పడుతుంది. నీ ఫలితం అనేటువంటిది నువ్వు చేసుకునే దాన్ని బట్టి ఉంది కదా. పుణ్యకర్మలు చేసుకున్నావు, ఆ కర్మ ఫలితం నువ్వే అనుభవిస్తావు. పాపకర్మలు చేసుకున్నావు, దాని యొక్క ఫలితం నువ్వే అనుభవిస్తావు. ఇందులో భగవంతుడు నిమిత్త మాత్రుడు, కేవలం నిమిత్త మాత్రుడు.
నిమిత్తము.
నేను భగవంతుడికి దండం పెట్టాను కాబట్టి భగవంతుడు నన్ను పట్టించుకోలేదు, నన్ను చూడలేదు. నువ్వు దండం పెట్టినా పెట్టకపోయినా ఎదుటి మనిషికి అన్నం పెట్టావంటే భగవంతుడు నీ అందే ఉంటాడు. ఎదుటి మనిషి గురించి పట్టించుకోకుండా వెళ్ళి భగవంతుడికి బంగారపు చేను వేస్తానంటే వెయ్యి, నీ దగ్గరుంది కాబట్టి వేసావు. నాకు వేస్తే ఉపయోగమే ఉంది. ఆ 10,000 రూపాయలు 15,000 రూపాయలు పెట్టి 10 మందికి అన్నం పెట్టు, అప్పుడు నేను నీ వెనకాల తిరుగుతా నాయనా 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 అని చెప్పి. నువ్వు నా వెంట తిరగక్కర్లేదు కదా. కాబట్టి అంటే భగవంతుడికి నమస్కారం చేసి కోరాల్సిన అవసరం అయితే మనకు లేదండి. మన ఎదుటి వ్యక్తి, కష్టపడేటువంటి వ్యక్తికి నువ్వు సహకారం చెయ్యి, ఏదో ఒక రకంగా నిన్ను వెతుక్కుంటూ భగవంతుడు వస్తాడు. దీనికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, మనం చెప్పుకుంటూ పోతే తెమలవి ఇవి. కాబట్టి ఎవరైనా సరే భగవంతుడికి నేను నమస్కారం చేశాను, నా ఒక్క కోరికలు తీరలేదు అన్నారంటే నువ్వు పాపాత్ముడివే, నువ్వు పుణ్యం చేయరా. చాలామంది కోపం వస్తే నేను పాపాలు చేయలేదండి అని చెప్పి ఇక్కడ చేపెట్టుకొని, నాకు తెలిసినంతలో నేను ఎవరికీ అన్యాయం చేయలేదు, ఎవరికి పాపం చేయలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, నేను సంపాదించేటువంటి ప్రతి రూపాయి నా కష్టార్జితమే. కష్టార్జితం అంటే ఎక్కడి నుంచి వచ్చిందండి? ఎక్కడో ఎవరో ఏదో చేస్తేనే నీకు వచ్చింది. ఆ ద్రవ్యశుద్ధి కావాలి కదా.
అవును.
కాబట్టి ఏంటంటే అనునిత్యము కూడా నువ్వు సంపాదించేటువంటి రూపాయిలో కనీసం ఒక పావలాను 10 పైసలు 5 పైసలు పెట్టు, ఒక గ్లాసుడు వాటర్ పక్క మనిషికి. ఇవన్నీ నా వల్ల కాదండి, కనీసం పక్షులకి అన్ని గింజలైనా పెట్టి దాంట్లో నీళ్ళు పెట్టండి, అదైనా పుణ్యమే. మనం ఏది చేయకుండా భగవంతుడి దగ్గర నేను వెళ్ళాను, నాకు ఇవ్వలేదు కాబట్టి ఆయన నేను ఒప్పుకోను, ఆయన నేను స్మరించనంటే అదొక పాపం మళ్ళీ. అంటే భగవంతుడిని మనం ప్రత్యేకంగా అడగవలసిన అవసరం లేదమ్మా. మనం చేసేటువంటి పనిలో భగవంతుడు మనల్ని వెతుక్కుంటూ రావాలంటే ఎదుటి మనిషికి సేవ చేయటమే.
అంతే.
ఇందులో చెప్పలేదు మానవ సేవే మాధవ సేవ పరోపకారార్థమిదం శరీరం అని చెప్పి.
మానవ. అవును.
అది ఏ మాత్రం ఇసక రేణువంత చేసినా, దీనికి చిన్న కథ చెప్పి ముగించేద్దామమ్మా. ఒక మహారాజు, అతను క్రితం జన్మలో పిట్ట, ధ్వజస్తంభం దగ్గర మనకు బలిపీఠం అని ఉంటుంది, దాని మీద అన్నం పెడుతూ ఉంటారు నైవేద్యం కానీ, దాని మీద అది వాలింది. అర్చక స్వామి వారు చెంబుతో నీళ్ళను అన్నం తీసుకుని వస్తున్నారు దాని మీద పెట్టడానికి. ఆ వస్తుంటే హడావిడిగా రెక్కలు కొట్టుకుని లేచింది. ఆ రెక్కలు కొట్టుకున్నటువంటి గాలికి ఆ బలిపీఠం మీద ఉన్న దుమ్ము కాస్త వెళ్ళిపోయింది. కేవలం దానికి తెలియకుండా రెక్కలాడిచ్చిన దానికి ఆ బలిపీఠం మీద దుమ్ము వెళ్ళిపోయినందుకు మరుసటి జన్మలో రాకుమారుడిగా అతనికి మంచి యోగ్యతమైన జీవితాన్ని ఇచ్చి దివ్య దృష్టిని ప్రసాదించాడు. అంటే అక్కడ మనం చేయాల్సింది సేవ.
సేవ.
ఆ సేవలో నాకేమొచ్చింది కాదు, ఆ సేవ చేసుకునేటువంటి భాగ్యం నాకు ఇంకా రాలేదేంటా అనేటువంటి ఎదురు చూస్తూ సేవ చేసుకోగలిగితే ఆయన చేయండి ఉంటారమ్మా.
మనం అడగాల్సిన అవసరమే లేదు.
అంతే అంతే.
హెల్పింగ్ నేచర్ ఉండాలి అంతే. ఓకే ఓకే గురుగారు, చక్కగా చెప్పారు. నమస్తే.